కృష్ణుడు అర్జున్తో ద్యూత సభలో దుర్యోధనుడు తొడలు విరుగ్గొడతానని భీముడు చేసిన ప్రతిజ్ఞను ఇప్పుడు నెరవేర్చమని చెప్పాడు. భీముడు ఈ మాటను విన్నాడు. వెంటనే నాటి సభలో జరిగిన అవమానాన్ని స్మరణకు తెచ్చుకున్నాడు భీముడు. సింహంలా లంఘించి గదతో దుర్యోధను తొడలు ఎరగొట్టాడు. దుర్యోధనుడు నేల మీద పడిపోయాడు. దుర్యోధనుడు తలను భీముడు కాలితో తన్ని నృత్యం చేశాడు. భీమా ఆగు, నీ రుణం తీర్చుకున్నావు. దుర్యోధనుడు రాజు, మనకు పినతండ్రి కుమారుడు. అతని తలపై నీ పాదం ఉంచడం తగదు అన్నాడు యుధిష్ఠిరుడు. కృష్ణుడు అద్దుకొని, ఆ దుర్మార్గుడు ఆత్మ త్వరలో శరీరాన్ని విడిచిపోతుంది. పాండుకుమారులారా, దుర్యోధనుడు మృత్యుముఖంలో ఉన్నాడు. అతని స్నేహితులు చనిపోయారు. ఇంకా ఇక్కడ ఉండటం ఎందుకు? మీ రథాలను ఎక్కండి అన్నాడు. దీంతో నేలపై పడిన దుర్యోధను ముఖం క్రోపోద్రిక్తంతో ఎరిపెక్కింది. తన కళ్ళను కృష్ణుని వైపు తిప్పి, యుద్ధ ధర్మాలను అనుసరించి బహుధైర్యంతో పోరాడిన మహావీరులను నీ నీచపు కుట్ర వంచనతో చంపించావు. కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు వీరితో మీరు ధర్మ సమరం చేయలేదు. నీకు సిగ్గు ఏమాత్రం మిగలలేదు అంటూ చనిపోతూ కూడా దుర్యోధనుడు తాను చేసిన పనులకు పశ్చాత్తాపడలేదు. కృష్ణుడు అందుకుని, దుర్యోధన, నీవు ఇతరులను వృధాగా నిందిస్తున్నావు. ఆశ గర్వం నిన్ను దుర్మార్గ కృత్యాలు చేయడానికి పురికొల్పాయి. నీవు వేసిన విత్తనాల ఫలితాలే నీవు అనిపిస్తున్నావు అన్నాడు. దీనికి దుర్యోధనుడు, నీచుడా, బతికి ఉండగా నేను రాజును, ఔదార్యం గల స్నేహితుడిగా ఉన్నాను, భయంకర శత్రువుగాను ఉన్నాను. మానుషానందాలు దేవతలు కూడా కోరి ఏ రాజైనా ప్రయత్నించినా పొందరాని ఆనందాలన్నింటినీ నేను పూర్తిగా అనుభవించాను. అలాంటి జీవితానికి వీరమరణమే కిరీటం ఉంటుంది. చనిపోయి స్వర్గంలో నాకు స్వాగతం ఇవ్వబోయే స్నేహితులను, తమ్ముళ్ళను జయప్రదంగా కలుసుకుంటాను. మీ ఆశయాలన్నీ భగ్నమై క్షత్రియులందరి చేత నీచులనిపించుకుని జీవిస్తారు మీరు. శక్తి లేక తొడలు విరిగి పడి ఉన్న నా తలపై భీముడు కాలు పెట్టాడని మనసులో ఉంచుకోను. నాకింకా లక్ష్యముంది. కొన్ని నిమిషాల్లో కాకులు గద్దల కాళ్ళు నా దేహం పొండవా అని దుర్యోధనుడు అనేసరికి ఆకాశం నుంచి దేవతల పుష్పాలను వర్ణించారు, వర్షించారు. అత్యధికమైన కోరిక దుర్యోధను చెడు మార్గాన్ని పెట్టింది. దీనివల్ల ఆగ్రహం, ఇతర ధర్మవిరుద్ధమైన కార్యాలు జరిగాయి. కానీ ధృతరాష్ట్ర కుమారుడు జయించడానికి కార్యదీక్ష, ధైర్యం విషయంలో ఎవరూ ప్రశ్నించలేరు.